Hi everyone, welcome to Hansitha saree collection. ఈరోజు చాలా రోజుల తర్వాత meesho నుండి cotton sarees అయితే చాలా రోజుల తర్వాత వచ్చిందండి ఆర్డరు. cotton శారీలో ఈ colour green colour Kalamkari cotton saree order వచ్చిందండి. ఇప్పుడు ప్యాక్ చేస్తున్నాను. ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, అందుకే ఇప్పుడు ఎక్కువ cotton sarees sale అవుతాయి కదా, అందుకే చాలా రోజుల తర్వాత cotton saree order వచ్చింది. ఈ cotton saree courier కవర్లో అస్సలు పట్టట్లేదండి, చాలా ఇబ్బంది పడ్డాను దాన్ని సెట్ చేయడానికి. మెల్లిగా ఆ కవర్ చినిగిపోతుందేమో అని తీరిగ్గా తీరిగ్గా కవర్ చేశాను. చూడండి ఎలా అవుతుందో. ఈ శారీస్ కావాలంటే జస్ట్ త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్లో. జస్ట్ త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఫైనల్గా పట్టేసింది శారీ అయితే. ఎక్కడ చినిగిపోతుందో అని టెన్షన్ కూడా ఉండే, ఫైనల్గా ఎక్కడ చినిగిపోకుండా సెట్ అయిపోయింది. ఇక్కడ హై హైదరాబాద్ నుంచి అయితే ఆర్డర్ వచ్చిందండి. ప్యాక్ చేసేస్తున్నాను. దీంట్లో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి, చూపిస్తాను. జస్ట్ త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఒకసారి చూపిస్తాను చూడండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. Double nine zero eight seven three seven two four నెంబర్కి మెసేజ్ చేయండి. వాట్సాప్ కాల్ కాల్ కూడా చేయొద్దు, కాల్స్ చేస్తున్నారు. ఓన్లీ మెసేజ్ చేయండి, కాల్స్ లిఫ్ట్ చేయలేను. ఓన్లీ మెసేజ్ చేయండి. Three fifty free shipping. ఇది ఇంకో సారీ అండి, అది ఫోర్ డబల్ నైన్. అందులో కూడా కలర్స్ ఉన్నాయి.